ప్రియ సహోదరి సహోదరులారా, ఈనాడు యేసు దివ్య హృదయము అనేటువంటి అంశంపై కొద్దిసేపు మనందరము ధ్యానిద్దాం. యేసు దివ్య తిరుహృదయము నుంచి ప్రేమ, జాలి, దయ, కరుణ అనేటువంటి ఇవన్నీ కూడా మనిషికి అవసరమైనటువంటి ఈ భాగ్యములు అన్నీ కూడా అలా జాలువారుతూ ఉంటాయి. అయితే ఎవరైతే నన్ను క్షమించు ప్రభు అని ఆయన యొక్క క్షమలోను, జాలిలోను, దయలోను, కృపలోను భాగం పంచుకుంటారో అటువంటి వారందరికీ కూడా ఆ ప్రభు తన యొక్క క్షమా సదనంలో స్థానమిస్తాడు. ఆ క్షమా సదనం చేరినటువంటి ప్రతి ఒక్కరికి కూడా అక్కడ ఏం దొరుకుతుంది? శాంతి దొరుకుతుంది, సమాధానం దొరుకుతుంది, విమోచన దొరుకుతుంది. ఆ క్షమా సదనం అనగా క్షమకు నిలయం. అంత గొప్ప అనుభూతిని, సమాధానాన్ని, ప్రేమను, విమోచనను మనకు ప్రసాదిస్తుంది. అటువంటి యేసుక్రీస్తు యొక్క దివ్య తిరుహృదయము ఒక క్షమాసదనం. ఆ క్షమాసదనంలో నేను స్థావరం ఏర్పరచుకోవాలి అన్నటువంటి భావన, అటువంటి ఆలోచన, అటువంటి తపన మనకు కలగాలి. ఇది క్రీస్తు ప్రభు యొక్క దివ్య తిరుహృదయం నుంచి నా కోసం ఆయన ప్రేమను, కృపను, జాలిని, దయను అన్నింటినీ కూడా, ఆ భాగ్యములని అన్నింటినీ కూడా నా కోసం కుమ్మరిస్తున్నాడు. అటువంటి క్షమా నిలయంలో నాకు స్థానం ఉండాలి. అప్పుడే నేను సమాధానంగా ఉండగలను, అప్పుడే నేను సంతోషంగా ఉండగలను, అప్పుడే నేను ఆనందభరితుడను కాగలను అన్నటువంటి భావనతో మనం బ్రతుకుతూ ఉండాలి. మనందరికీ కూడా ఒక స్వభావం ఉంటుంది, మానవ స్వభావం ఉంటుంది. మరి దేవునికి ఏం స్వభావం ఉంటుంది? దైవ స్వభావం ఉంటుంది. దైవ స్వభావానికి మానవ స్వభావానికి ఉన్నటువంటి వ్యత్యాసం, దైవ స్వభావం ఎప్పుడు కూడా ఇస్తుంది, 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 క్షమిస్తుంది. కానీ మానవ స్వభావం ఎప్పుడు కూడా తీసుకుంటుంది, తీసుకుంటుంది, తీసుకుంటూనే ఉంటుంది, మర్చిపోతూనే ఉంటుంది. ఇది మనందరిలో నిజం. నీవు శ్వాస తీసుకుంటున్నావు అంటే దానికి కారణం ఆ దేవాది దేవుడిచ్చినటువంటి అనుగ్రహం. మరి కనీసం వారంలో ఒక్కసారి వారంలో ఒక్కసారి ఈ ఏడు దినాల పాటు రోజుకి ఇరవై నాలుగు గంటల చొప్పున దేవుడిచ్చినటువంటి అనుగ్రహాన్ని, దేవుడిచ్చినటువంటి బ్రతుకును, దేవుడిచ్చినటువంటి ప్రాణాన్ని పొందుతూ జీవించావు కదా. అలా జీవించినటువంటి నీవు దేవుని యొక్క సన్నిధికి వచ్చి కనీసం ఆదివారం నాడు ఆ యొక్క సర్వేశ్వరునికి కృతజ్ఞతలు చెల్లించుకోవాలి అన్నటువంటి తపన మనలో ఎంతమందికి ఉన్నది? మనలో ఎంతమందికి ఉంటుంది అది? మరి మన యొక్క స్వభావం అక్కడ తేటతెల్లమవుతుంది కదా. మనం తీసుకుంటూనే ఉన్నాం ఆయన దగ్గర నుంచి, బ్రతుకును తీసుకుంటున్నాం, ప్రేమను తీసుకుంటున్నాం, క్షమను తీసుకుంటున్నాం, జాలి మన మీద పొందితే విధంగా మనం ఆయన దగ్గర నుంచి స్వీకరిస్తున్నాం. మనం ఆయన దగ్గర నుంచి పొందనిదంటూ లేదు.
నీ బాడీలో ఉన్నటువంటి సెల్స్ పనిచేయాలంటే ఆయన యొక్క కృప అవసరమే. కాలు తీసి కాలు కదపాలన్నా, కనీసం కన్ను రెప్ప కొట్టుకోవాలన్నా కూడా ఆయన యొక్క కృప నీకు అవసరం. అంత అనుగ్రహాన్ని పొందుకుంటున్నటువంటి నీవు, నేను, మనం అందరం ఏం చేస్తున్నాం? తీసుకుంటున్నాం, తీసుకుంటున్నాం, తీసుకుంటూనే ఉన్నాం. ఆ తర్వాత ఏం చేస్తున్నాం? మర్చిపోతూనే ఉన్నాం. ఆయన యొక్క ఉనికిని మర్చిపోతున్నాం, ఆయన యొక్క సన్నిధిని మర్చిపోతున్నాం, ఆయన యొక్క కృపను మర్చిపోతున్నాం, ఆయన యొక్క ప్రేమను మర్చిపోతున్నాం. అందువలనే ఆ యొక్క యేసు దివ్య తిరుహృదయం మరొకసారి మనకు జ్ఞాపకం చేస్తుంది, ఆహ్వానిస్తుంది. ఆయన యొక్క క్షమా సదనములో, క్షమా నిలయములో స్థానం కల్పించుకుని శాంతితో, సమాధానముతో, ప్రేమతో, సంతోషానందాలతో జీవించమని చెప్పి మనందరికీ కూడా ఆహ్వానాన్ని ఇస్తూ ఉన్నారు. ప్రేమామృతముతో కూడినటువంటి ఆ యొక్క హృదయము చుట్టూ ఉన్నటువంటి ముండ్ల కిరీటం గుర్తుకు రావాలి. నీవు నేను చేసేటువంటి ప్రతి పాపము కూడా నిత్యము కూడా ఆ యొక్క ముళ్ళులా ఆ హృదయాన్ని గుచ్చుతూ గాయపరుస్తుంది అని చెప్పేసి మనకు జ్ఞాపకానికి రావాలి. అప్పుడు కూడా ఆయన యొక్క రక్తంలో మనకు విమోచన ఉన్నదని మనం విశ్వసిస్తున్నాం దేవుని యొక్క వాక్యం ప్రకారం. ఆ క్షణములో కూడా ఆ ప్రభు రక్తము చిందిస్తూ ఆ క్షణానే పాపాన్ని నీలో నుంచి తొలగిస్తూ నిన్ను క్షమిస్తూ ఉన్నాడు. అటువంటి క్షమానిలయమైనటువంటి ప్రభు యొక్క దివ్య హృదయంలో నేను స్థానం పొందుకున్నానా లేదా అని ఒకసారి ఆత్మ పరిశీలన చేసుకుని, యేసుక్రీస్తు యొక్క దివ్య తిరుహృదయము క్షమ, దయ, జాలి ఉప్పొంగేటువంటి నిలయం. మనమందరం కూడా బైబిల్ గ్రంథంలో లూకా శుభవార్త పదిహేనవ అధ్యాయంలో చదువుతూ ఉంటాం. తప్పిపోయినటువంటి కుమారుని యొక్క వృత్తాంతం చదువుతూ ఉంటాం. ఈ తప్పిపోయినటువంటి కుమారుని యొక్క వృత్తాంతంలో కొన్ని అద్భుతమైనటువంటి అమోఘమైనటువంటి అంశాలను మనం జ్ఞాపకానికి తెచ్చుకోవచ్చు. ఆ దేవుని యొక్క ప్రేమ, దేవుని యొక్క వాత్సల్యము, దేవుని యొక్క కరుణ ఇవన్నీ కూడా ఎంత గొప్పగా బహిర్గతం చేస్తూ ఉంటాడు. ఆ దేవుని యొక్క ప్రేమ ఎంత గొప్పదో, దేవుని యొక్క కరుణ ఎంత గొప్పదో, దేవుని యొక్క వాత్సల్యము ఎంత గొప్పదో అక్కడ మనందరికీ కూడా వృత్తాంతం ద్వారా ప్రభు అయినటువంటి క్రీస్తు మనందరికీ తెలియపరుస్తూ ఉన్నాడు. క్షమా నిలయములో నీకు స్థానాన్ని ఇస్తూ ఉన్నాడు. తప్పిపోయినటువంటి కుమారునికి తండ్రి ఏ విధంగా అయితే తన ఇంటిలో స్థానం ఇచ్చాడు, తన యొక్క హృదయంలో స్థానం ఇచ్చాడు. మరి ప్రభువు చెప్పినటువంటి వృత్తాంతంలో తప్పిపోయినటువంటి చిన్న కుమారుడు గురించి మాత్రమే అక్కడ చెప్తూ ఉన్నాడు. మరి ఇక్కడ ఉన్నటువంటి వారందరూ మన యొక్క జీవితంలో, మన యొక్క కుటుంబంలో తప్పిపోతున్నా పోతున్నటువంటి తన నాన్నలు ఉన్నారు, తప్పిపోతున్నటువంటి పోయినటువంటి తల్లులు ఉన్నారు. ఆ విధంగా తప్పిపోతూ తప్పిపోతున్నటువంటి తండ్రులు, నాన్నలు, అమ్మలు, అక్కలు, చెల్లెళ్ళు, అన్నలు అల్లుళ్ళు, కోడళ్ళు, ఈ విధంగా ఏ ఏ సంబంధం ఉన్నదో ప్రతి సంబంధంలో కూడా ఈ తప్పిపోవడం అనేటువంటిది భాగమై ఉన్నది. అలా తప్పిపోయినటువంటి వారందరికీ కూడా ప్రభు ఏం చెప్తున్నాడు అంటే, నీవు తిరిగి వస్తే ఆయన క్షమిస్తానని, క్షమించి ప్రేమ చూపి, జాలి చూపి, దయ చూపి ఆయన యొక్క క్షమా నిలయంలో నిన్ను నిలబెట్టుకుంటానని ఆ ప్రభు వాగ్దానం చేస్తూ ఉన్నాడు. నీ నా జీవితంలో మనమందరము కూడా తిరిగి వస్తే, క్షమించమని అడిగితే ప్రభు తన క్షమా నిలయంలో నివాసమిస్తాడు. ఆత్మ పరిశీలన చేసుకో. క్షమా నిలయంలో నేను జీవించడానికి యోగ్యతను కలిగి ఉన్నానా, యోగ్యురాలునా ప్రశ్నించుకొని నీ యొక్క జీవితాన్ని మలుచుకోవడానికి ప్రయాసపడు. యేసు దివ్య హృదయం శరణు కోరేటువంటి అందరికీ కూడా ఆ క్షమా సదనంలో నిలయాన్ని ఇస్తుంది. శరణు కోరేటువంటి వారందరికీ కూడా ఆయన ఆ యొక్క అనుగ్రహాన్ని ఇస్తాడు. మరి ఎవరు కోరుతారు ఈ యొక్క శరణు? మనమే మనమే కోరాలి. ఎందుకంటే మనము అనేకమైనటువంటి బరువులు మోస్తూ ఉంటాం. ఈ బరువులు మోస్తూ ఉన్నటువంటి మనము తప్పనిసరిగా ఏం చేయాలి? ఆ బరువు మోయలేనప్పుడు ఆ ప్రభు యొక్క శరణును మనము కోరుకుంటూ ఉండాలి. అందువల్లనే పునీత పేతురు గారు చెప్తూ ఉంటారు మనకి, నీ యొక్క భారములన్నింటిని కూడా ఆయన యొక్క భుజస్కంధాల మీద వేయి, ఆయన మోస్తాడు నీ తరపున అని చెప్తాడు. ఈ బరువులేంటి, ఈ భారాలేంటి అని మనం ఒకసారి ఆత్మపరిశీలన చేసుకున్నట్లయితే ప్రతి మనిషి కూడా ఏడు రకాలైనటువంటి బరువులు మోస్తూ ఉంటాడు. ఎన్ని రకాలు? ఏడు రకాలైనటువంటి బరువులు. మొట్టమొదటిగా చూసినట్లయితే భావోద్వేగంతో కూడినటువంటి బరువులు. ఏంటవి? మనలో ఒంటరితనం ఉంటుంది, అందరూ ఉండి కూడా ఎవరు లేకున్నటువంటి భావన, అనేకమైనటువంటి ఒత్తిళ్లకు గురవుతూ ఉంటారు, అపరాధాలు చేసేటటువంటి భావన, ఇవన్నీ కూడా ఈ యొక్క వ్యక్తిగతమైనటువంటివి. ఆ భావోద్వేగాలతో కూడినటువంటి ఆ బరువులను ఆ ప్రభువుకి సమర్పించి క్షమాసదనంలో స్థానం కల్పించుకోమంటున్నాడు. ఇంకా చూసినట్లయితే శారీరక బరువులు ఉన్నాయి. ఏమిటి ఈ యొక్క శారీరక బరువులు? అనారోగ్యంతో కూడినటువంటి జీవితము. నీవు అనేకమైనటువంటి అలవాట్లకు గురి అవుతూ ఉంటావు, వ్యామోహాలకు గురి అవుతూ ఉంటావు. ఇవన్నీ కూడా శరీరానికి సంబంధించినటువంటివి. ఇటువంటి బరువులు నువ్వు మోయలేనప్పుడు ఆ యొక్క క్షమాసదనంలో నిలయం ఏర్పరచుకో, ఆయన మోస్తాడు, ఆయన సిద్ధంగా ఉన్నాడు అవన్నీ మోయటానికి. కుటుంబ పోషణ కష్టమవుతుంది అప్పుడప్పుడు. ఇంకా చెప్పుకోవాలంటే రుణభారాలు, అప్పులు తీర్చలేక బాధపడేటువంటి మనస్తత్వాలు, పని చేయలేక పని దొరకక, ఇటువంటివన్నీ కూడా ఈ యొక్క ఆర్థిక బరువులతో మన యొక్క జీవితాలు సతమతమవుతూ ఉంటాయి. ఇంకా సంబంధ బరువులు ఉంటాయి. ఎంతో చక్కగా ప్రమాణాలు చేస్తారు, కష్టంలో సుఖంలో సౌఖ్యంలో సౌభాగ్యంలో ఒకరికొకరు తోడుగా ఉంటామని చెప్పేసి. కానీ ఆ తర్వాత చూస్తే కలహాలు, భార్యాభర్తల మధ్య కొట్లాటలు, విభేదాలు, విడిపోవడాలు, ఇవన్నీ జరుగుతూ ఉంటాయి. అవన్నీ కూడా ఎటువంటి బరువులు అవి?
బంధంతో కూడినటువంటి బరువులు. పిల్లలు తల్లిదండ్రుల మాట వినరు. ముఖ్యంగా ఈ సెల్ ఫోన్ వచ్చిన తర్వాత చాలామంది వినరు. ఈ విధమైనటువంటి బంధంతో కూడినటువంటి బరువులు అన్నమాట అవన్నీ కూడా. మిత్ర సంబంధమైనటువంటి బరువు. ఎంతో చక్కగా నీకు ఉద్యోగం ఉందని చెప్పేసి నువ్వు షూరిటీ పెడతావు. షూరిటీ పెట్టిన తర్వాత చుక్కలు చూపిస్తారన్నమాట నీ మిత్రులు. కట్టరు, బ్యాంకుకి కట్టవలసినటువంటి రుసుము కట్టరు. కాబట్టి ఎవరిని అడుగుతారు? ఎవరైతే షూరిటీ ఉన్నారో వాళ్ళని అడుగుతారు. ఆ విధంగా మిత్రద్రోహం చేసేటువంటి వాళ్ళు. అవి కూడా అయ్యో నేను ఇన్ని సంవత్సరాల నుంచి చిన్నప్పటి నుంచి వీడితో స్నేహం చేశానే, వీడేంటి నాకు ఈ విధమైనటువంటి అన్యాయం చేస్తున్నాడు అన్నటువంటి ఈ యొక్క బరువు. బంధుమిత్రులు, ఒకటప్పుడు అన్నదమ్ములు, అక్క చెల్లెండ్రులు, తోబుట్టువులు, వీరందరితో ఉన్నటువంటి ఈ యొక్క బరువులు. ఈ బరువులు అన్నీ కూడా బంధముతో కూడినటువంటి బరువులను కూడా ఆయన మోయలేనప్పుడు ఏమంటున్నాడు? ఆయన మీద వేయమంటున్నాడు. ఇంకా ఈ యొక్క సమాజంలో బరువులు ఉంటాయి, ధైర్యం కోల్పోతూ ఉంటాం, పిరికి వాళ్ళం అవుతూ ఉంటాం. ఇవన్నీ ఈ విధమైనటువంటి సామాజిక బరువులు కూడా మనం ఎక్కడ వేయాలట? ఆ ప్రభు యొక్క భుజస్కంధాల మీద వేయమని చెప్పేసి పేతురు గారు మనకు తెలియజేస్తూ ఉన్నాడు. సమాజంలో వర్గ విచక్షణ ఉంటుంది. వీడది, వాడిది, ఇది వర్గం, ఆ వర్గం, ఆ జాతి, ఈ జాతి, ఆ కులం, ఈ కులం, ఈ విధమైనటువంటి తలవంపు తెచ్చేటువంటి మనశ్శాంతిని కోల్పోచేసేటువంటి ఆలోచనలు, లేకపోతే ఆ విధమైనటువంటి బరువులు. ఎందుకు ఇవన్నీ? నీవు మనిషివే, నేను మనిషినే, మనమందరము మనుషులమే కదా. దేవుని యొక్క ప్రేమ, ఆ యొక్క జాలువారేటువంటి కరుణ, కృప, జాలి, దయ నీకొక విధంగా నాకొక విధంగా ఉందా? మనందరిపైన కూడా సమానంగా కుమ్మరిస్తున్నాడు. నువ్వు క్షమించు ప్రభువా అని అడుగు, క్షమించు దేవా అని చెప్పేసి ఆయన దగ్గరికి రా. ఆయన యొక్క క్షమాసదనంలో నీకు స్థానము కల్పిస్తూనే ఉంటాడు. ఇంకా ఆధ్యాత్మిక బరువులు ఏంటి? యొక్క ఆధ్యాత్మిక బరువులు, దేవునికి దగ్గర కాలేం. వస్తాం, నేను గుడికి వస్తాను రోజు నేను, కానీ దేవునికి దగ్గర కాలేను. లేదా దేవునికి దూరం అయిపోతూ ఉంటాను, గుడి చూసి పారిపోతూ ఉంటాను. ఇది ఆదివారం అని తెలిసి ఏదో ఒక పని పెట్టుకుంటాడు ఒకడు. దేవుని దగ్గరికి రావాలి కదా, ఏదైనా పని ఉంటే దేవుని దగ్గరికి రానక్కర్లేదు. అరే కనీసం ఈ యొక్క ఆరు దినాలు నన్ను కాచి కాపాడాడు, సంరక్షించాడు, కావాల్సినవి అన్నీ ఇచ్చాడు, కాబట్టి నేను ఆయన దగ్గరికి వెళ్తాను, కృతజ్ఞత తెలియజేస్తాను అన్నటువంటి భావన లేకుండా ఆ రోజు కూడా ఏడవ దినాన కూడా ఆదివారం కూడా దేవుని యొక్క సన్నిధికి వచ్చి కృతజ్ఞత చెల్లించలేక ఏదో ఒకటి చేసుకోవాలి, ఏదో ఒక పని చేస్తే నాలుగు రూపాయలు వస్తాయి, గుడికి వస్తే నాకేం వస్తుంది అన్నటువంటి భావనతో ఉండేటువంటి వారు కొందరు. ఆధ్యాత్మిక కుంటుతనం ఏర్పడుతుంది. ఆ బరువులన్నింటినీ కూడా ఆయన మీద వేయమంటున్నాడు. ఇంకా ఏమంటున్నా అంటే మానసికమైనటువంటి బరువులు, భయము, ఆందోళన, లేకపోతే జీవితంపై అర్థం కోల్పోవడము, జీవితానికి అర్థమే లేదు, పరమార్థమే లేదు, ఇంకెందుకు ఈ బ్రతుకు అనేటువంటి తపనతో ఉండేటువంటి ఈ విధమైనటువంటి ఈ బరువులన్నింటినీ కూడా ఆ ప్రభువు మీద వేస్తే ఆ ప్రభు ఏం చేస్తాడట? ఆయన యొక్క క్షమాసదనంలో, క్షమానిలయములో నీకు నాకు మనందరికీ ఏమిస్తానంటున్నాడు? స్థానం ఇస్తానంటున్నాడు. స్థావరం ఏర్పరచుకునేటువంటి భాగ్యాన్ని ఆ ప్రభు కల్పిస్తానంటున్నాడు. యేసు దివ్య హృదయం నీలో మార్పును సంభవింపచేస్తుంది. ఎప్పుడైతే నీకు ఆయన పట్ల భక్తి ప్రపత్తులు ఉంటాయో ఆయన నీలో అంచెలంచెలుగా మార్పును సంభవింపచేస్తాడు. ఆయన దగ్గరకు రావాలి అన్నటువంటి తపన చాలు. ఎందుకు వస్తామో తెలియదు, ఏం పొందుకోవాలనేది తెలియదు, కానీ ఆయన దగ్గరకు వస్తే చాలు, ఆయన నీలో ఆటోమేటిక్గా మార్పును సంభవింపజేస్తూ ఉంటాడు. ఆ మార్పు నువ్వు గుర్తించగలుగుతావు. క్రమేణా క్రమేణా ఆ మార్పుని నువ్వు గుర్తించగలుగుతావు. ఉదాహరణకి జక్కయ్య ఆయన దగ్గర నుంచి ఏమో పొందుకోవాలని వచ్చాడా? లేదు, ఆయన చూడాలనుకున్నాడు అంతే. ఆ చూడాలనుకుని వచ్చినటువంటి ఆయనకు చివరి ఏమైంది? రక్షణ ప్రాప్తించబడినది. నీలో మార్పు నువ్వు కోరుకోకపోయినా నీలో మార్పును సంభవింపజేస్తాడు. ఒక యజమాని ఏం చేస్తున్నాడు? అతనికి ఉన్నటువంటి నూరు గొర్రెలు ఒకటి తప్పిపోతే ఆ తప్పిపోయినటువంటి ఒక్కదాని కోసం ఆయన వెతుకుతూ వెళ్ళాడు, పట్టుకున్నాడు. పట్టుకుని ఏం చేస్తున్నాడు? భుజం మీద పెట్టుకుంటున్నాడు, తీసుకొస్తున్నాడు, పండగ చేసుకుంటున్నాడు. శారీరక బరువుల వలన, లేకపోతే మానసిక బరువుల వలన, లేకపోతే ఆధ్యాత్మిక బరువుల వలన, సామాజిక బరువుల వలన, ఆరోగ్య బరువుల వలన, లేదా భావోద్వేగ బరువుల వలన నీవు ఆయన నుంచి దూరం అయిపోతూ ఉంటావు. అలా దూరం అయిపోయినప్పుడు ఆయన ఏం చేస్తానంటున్నాడు? నీకోసం వస్తాడు. ఏ విధంగా అయితే కాపరి గొర్రె కోసం వెళ్ళాడో ఈ విధంగా ఈ బరువులతో సతమతం అయిపోయి దూరం అయిపోతున్నటువంటి వారి వద్దకు ప్రభు వస్తాడు. వారిని పట్టుకుంటాడు. పట్టుకుని ఏం చేస్తాడట? భుజాలకు ఎత్తుకుంటాడు. భుజాలకు ఎత్తుకోవడానికి ఏం వాడు నడవలేడా? మరి భుజాలకు ఎందుకు ఎత్తుకుంటున్నాడు? ఇక్కడ వ్యక్తిని కాదు భుజాలకు ఎత్తుకోవడం, నువ్వు మోస్తున్నటువంటి బరువుని ఆయన తన యొక్క భుజాలకు ఎత్తుకుంటాడు. మోస్తున్నటువంటి బరువుని ఆయన భుజాలకు ఎత్తుకొని ఆయన నీకు ప్రేమ, దయ, జాలి, కరుణ, శాంతి, సమాధానం ఉన్నటువంటి ఆ క్షమా సదనములో, ఆ క్షమానిలయములో ఆయన నీకు స్థానమిస్తూ ఉంటాడు. మనమందరము కూడా ఇటువంటి కోవకు చెందినటువంటి వారమే. కాబట్టి ప్రత్యేకించి మనం ఆ ప్రభువుని ఈనాడు ప్రార్థన చేద్దాం. ఏమని ప్రార్థన చేయాలి? ఆయన యొక్క క్షమా సదనములో నేను నివాసము ఏర్పరచుకోవాలి. అలా చేయాలంటే నేనేం చేయాలి?
అన్నటువంటి విషయాన్ని మనం ఆత్మపరిశీలన చేసుకుంటూ ధ్యానిస్తూ మనలో ఉన్నటువంటి కఠినత్వం వలన మనం దూరం అయిపోతూ ఉన్నట్లయితే మనము ఆ యొక్క ప్రభు వెతికేటప్పుడు ఆయనకు దొరకాలి అనేటువంటి ఆతృతతో ఉన్నాం. వాటన్నిటిని కూడా ప్రభువుకు సమర్పించుకుని ఆ యొక్క దివ్య తిరుహృదయం నుంచి ఆయన చెప్తున్నాడు, చెయ్యి చక్కగా చూపించి చెప్తున్నాడు, నా ప్రేమ, నా జాలి, దయ, కరుణ, కృప, వాత్సల్యం అన్నీ కూడా నీకు నీ కుటుంబానికి ఉప్పెనలా కుమ్మరించబడతాయి అని చెప్తూ ఉన్నాడు. అవి పొందుకోవడానికి మనం అందరం కూడా ప్రయాసపడదాం ప్రియ సహోదరి సహోదరులారా.